విద్యా సంస్థల యంత్రాంగాలకి ముట్టకాయలు వేస్తున్నప్పుడు కూడా కనీసం ఇవాళ హైకోర్టులు ముట్టకాయలు వేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి దాఖలు లేకుండా పోతా ఉన్నాయి. మొన్న కలకత్తాలో జరిగినటువంటి మెడిసిన్ మెడిసిన్ చేస్తున్నటువంటి విద్యార్థుల పైన కూడా అదే లైంగిక వేధింపులు చేసి గురి చేసినటువంటి వాళ్ళని కూడా అక్కడ కాపాడే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనకు మనం కళ్ళకంటట్టుగా చూసినటువంటి పరిస్థితి ఉంది.
మరి చెప్పలేం కదా, చెప్పేద్దాం చేద్దాం దానికి ఇప్పుడే.
ఇవాళ ఇక్కడ కూడా ఈ జిల్లాలో కూడా ఇవాళ khammam జిల్లా అంటే చైతన్యంగా ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో కూడా ఈ జిల్లాలో కూడా కనీసం మరి విద్యార్థులకి రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితిలో ఇవాళ ప్రజాప్రతినిధులు ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగం ఉందా అని చెప్పేసి అని
దాన్ని ఆగం చేయకు.
ఆయన్ని
AISF గా మనం ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఆగం చేస్తున్నాడు.
వాడిని ఆగం చేయాలి చేద్దాం.
తక్షణమే ఎవరైతే మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల పైన కారణంతో ఇవాళ వాళ్ళని ఇవాళ అదే వయసులో ఉన్నటువంటి విద్యార్థులు అతని పిల్లలు లేరా అంటే నీ పిల్లలు ఒక లెక్క, ప్రభుత్వ పాఠశాలలో కళాశాలతో చదువుతున్నటువంటి విద్యార్థుల్ని ఒక దూర దృష్టిలో చూసి వాళ్ళని చెల్లించాలని ఒక ఆలోచనతో ఇవాళ ఇవాళ ఉపాధ్యాయులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
వాడి పక్కన నేను పక్కన ఏం నిలబడి చేసినావా?
తక్షణమే ఆ ఉపాధ్యాయుని అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు పెట్టి వారు తన ఉద్యోగం నుంచి కూడా పూర్తిగా టెర్మినేట్ చేయాలని చెప్పేసి అని చెప్పని AISF గా డిమాండ్ చేస్తున్నాం అని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. లేని ఎడల మళ్ళీ ఆ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాను.